ఎన్నికలప్పుడు పగటి వేషగాళ్ల టైపులో చాలా మంది వస్తుంటారు వెళుతుంటారని, వాళ్ళందరినీ నమ్మొద్దని, జగనన్నే మనకు న్యాయం చేస్తారని రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు అన్నారు. ఆయన బుచ్చిరెడ్డిపాలెంలో ఆసరా చెక్కుల పంపిణీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళలకు అనేక పథకాలు తీసుకొచ్చి నిలబెట్టి మాట్లాడి అనేక సంక్షేమాన్ని చూపించిన జగన్మోహన్ రెడ్డిని, మన జగనన్నని ఎవ్వరూ మర్చిపోలేరని ఆయన గుర్తు చేశారు. కళ్ళబుల్లి మాటలు చెప్పి పారిపోయే వారిని గురించి పట్టించుకోవద్దని ఆయన పేర్కొన్నారు.
నిన్న మీ ప్రియమ ప్రియమ ఎమ్మెల్యే గారు నేను ఇద్దరం కూడా కోటలో, వాళ్ళ కోట అది నల్లపురెడ్డి కోటలో నిన్న సామాజిక సాధికార యాత్రలో మేమందరం కూడా పాల్గొని వాళ్ళ ఇంట్లో కూడా ఆతిథ్యం కూడా సేకరించి రావడం కూడా జరిగింది. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందువల్లంటే భారతదేశంలోనే ఒక ఆదర్శ నాయకుడిగా, ఒక రోల్ మోడల్గా మహిళా సాధికారత కోసం ఈరోజు జగనన్న పడుతున్నటువంటి తాపత్రయానికి ఈ రోజుగా మహిళా మనులందరూ కూడా రుణం తీర్చుకునే విధంగా ఆయన ఎప్పుడెప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి, ఆయన రుణం తీర్చుకోవడానికి ఓటు అనే ఒక ఆయుధం ద్వారా ముఖ్యమంత్రి చేసడానికి, అక్కడ ముఖ్యమంత్రి కావాలంటే ఇక్కడ ప్రసన్నన్న మళ్ళీ ఎన్ని దఫాలు, ఇప్పుడు ఏడు సార్లు అనుకుంటాను, ఆరు సార్లు, ఏడోసారి ఈరోజు ఎమ్మెల్యేగా చేసుకోవడానికి మీరందరూ కూడా ఒక ప్రతిజ్ఞ పూనిన విధంగా ఈరోజు ఇక్కడ వచ్చినటువంటి అక్క జిల్లాల ఆశీర్వాదంతోనే ఇది నిదర్శనంగా తెలియజేస్తుందని చెప్పి మీ అందరూ కూడా మరొకసారి తెలియజేసుకుంటూ ఈరోజు చూస్తా ఉన్నాం. గతంలో టీడీపీ హయాంలో గ్యారంటీ ఇచ్చి రుణాలు మహిళలు మాఫీ చేస్తా అన్నాడు, రైతులకు రుణాలు మాఫీ చేస్తున్నాడు. కానీ అవన్నీ కూడా చాలా కన్వీనియంట్గా మర్చిపోయి మళ్ళీ ఈరోజు రెండు వేల పది రెండు వేల పంతొమ్మిదిలో ఆయన జత కట్టలేదు, మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో జత కట్టి ఇంకా మహిళలకంతా కూడా అందరం ఎక్కిస్తాం, ఉన్నది పోద్ది, లే అదిగాక ఇది పోతున్నట్టుగా ఒక చేతిలో ఉండేటువంటి ఒక పక్షిని వదిలేసి పుట్టలో ఉండే రెండింటికి పరిగెత్తి ఇది పోద్ది అది పోద్ది. కాబట్టి ఈరోజు మాయ మాటలు నమ్మొద్దు. ఎవరెవరో దసరా సందర్భంగా రకరకాల వేషాలతో వచ్చినట్టుగా ఈరోజు రకరకాల అందరూ కూడా ఒక్క జగనన్నని, మన జగనన్నని, మన ప్రభుత్వానికి గద్దె దించడానికి వస్తున్నటువంటి వాస్తవాన్ని మీరు అందరూ కూడా గమనించి ఈరోజు జగనన్న ముఖ్యమంత్రి చేయాల్సినటువంటి పరిస్థితి మీరందరూ కూడా కోరుకుంటున్నారని తెలుసు. అందువల్ల ఇంత వేల సంఖ్యలో ఒక మండల స్థాయిలో జరిగినటువంటి ఈ కార్యక్రమం, ఆసరా కార్యక్రమం ఇంతమంది రావడం అనేది మన ప్రసన్న కుమార్ రెడ్డి గారు కూడా గడప గడపకి ఎక్కడ ఏ ఏ నియోజకవర్గంలో తీరని విధంగా ఆయన పగలనక రాత్రనక వాననక ప్రతి గడప దొక్కారు. ప్రతి గడప దగ్గర ఆయనకి ఆశీర్వాదాలు, ఆ మంగళహారతులు ఇచ్చి మళ్ళీ నువ్వు ఎందుకన్నా ఇక్కడ రావడం నువ్వే ఈరోజు కాబోయేటువంటి ఎమ్మెల్యేవి ఎమ్మెల్యే కాకుండా మిమ్మల్ని ఇంకా ఉన్నత స్థానంలో చూడాలని చెప్పి మీరందరూ ఆశీర్వాదం చేసి ఈరోజు ప్రసన్న కుమార్ గారిని మళ్ళీ శాసనసభ్యుడిగా చేసుకోవడానికి నాకు ప్రసన్నానికి ఎంతో చాలా మా శ్రేయోభిలాష ఆయన. కాబట్టి ఈరోజు నేను ఈ స్థానంలో ఉండాలి. కూడా రాజ్యసభ ఎంపీగా నేను ఇంకా ఐదు సంవత్సరాలు ఉంటాను, ఎమ్మెల్యేగా ఐదు సంవత్సరాలు ప్రసన్నాన్ని ఉంటాను. కాబట్టి నేను గతంలో రెండు వేల నాలుగులో అల్లూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి బుచ్చిరెడ్డిపాలెంలో ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు కూడా మీరందరూ కూడా ఆశీర్వదించారు నన్ను. కాబట్టి మీ ఆశీర్వాదాలతో ఈరోజు నేను రాజ్యసభ ఎంపీ కాగలిగానని చెప్పి మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో నేను ప్రసన్న ఇద్దరం కూడా ఇక్కడ ఉన్నటువంటి అందరి నాయకుల యొక్క సహాయ సహకారాలతో మీ అందరి యొక్క ఆశీర్వాదాలతో ఈ కోవూరు నియోజకవర్గ అభివృద్ధికి నా వంతు కూడా నేను సహకారం అందిస్తాను. ఇప్పటికే ప్రసన్న నాకు వచ్చినటువంటి ఎంపీ నిధుల్లో ఎక్కువ ఎక్కువ నిధులు నాకు ఐదు కోట్ల సంవత్సరానికి ఇస్తారు. దాంట్లో ఎక్కువ అగ్రభాగం ఈ కోవూరు నియోజకవర్గానికి ప్రసన్న తీసుకోవడం. బుచ్చిరెడ్డిపాడు మా సోదరికి కూడా పది లక్షల రూపాయలు రోడ్ల కోసం ఇచ్చాను, అదే రేవాల్లో ఇచ్చాను. ప్రతి దగ్గర ఎంతో కొంత ఈ నియోజకవర్గం మీద ప్రత్యేకించి ఈ బుచ్చిరెడ్డిపాలెంతో నాకు ఉండేటువంటి అవినాభావ సంబంధం వల్ల ఈ కార్యక్రమాలకి నేనంతా నా వంతు సహాయ సహకారాలు అందిస్తున్నాను. రాబోయే రోజుల్లో మేమందరం కలిసికట్టుగా మీకు సేవ చేయడానికి ఉన్నాం. ఇంకొక ముఖ్య విషయం, చంద్రబాబు నాయుడు గారు, ఇదే ఆయనతో జతకట్టినటువంటి పవన్ కళ్యాణ్ గారు మహిళల యొక్క రుణాలు మాఫీ చేస్తానని చెప్పి స్వయం ఉపాధి సంఘాల కంటే పొదుపు లక్ష్మి సంఘాలకన్నిటికీ కూడా నేను ఆసరాగా ఉంటానని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో ఆయన అధికారంలో దిగిపోయేటప్పుడు రెండు ఇరవై ఐదు వేల రెండు నా ఐదు వందల అరవై ఒక్క కోట్ల రూపాయలు అప్పులు చేసి మహిళని అప్పులు ఊపిలో దించిపోతే వాళ్ళకి ఇక భవిష్యత్తు ఉంటుందా లేదనుకున్నటువంటి తరుణంలో మన జగనన్న నవరత్నాల రూపంలో ఆ రోజు ఇచ్చినటువంటి హామీకి ఈరోజు నిదర్శనంగా నాలుగో విడతగా ఈరోజు ఆరు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు మీ అకౌంట్లో జమ చేసి మీ రుణ విముక్తిని చేసినటువంటి ఘనత ఈరోజు మన జగనన్నదని చెప్పి మీరందరికీ కూడా తెలిసినటువంటి విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తూ ఉన్నాం. ఈరోజు జనాభాలో యాభై శాతం మహిళలు ఉన్నటువంటి ఈ దేశం కానీ ఈ సమాజంలో వాళ్ళు ఆర్థిక పురోగతి సాధిస్తేనే ఈ సమాజం కానీ ఈ దేశం కానీ ఈ రాష్ట్రం కానీ ఆర్థిక పరిపుష్టిత అవద్దనే విధంగా ఈరోజు జగనన్న ప్రతి కార్యక్రమాన్ని కూడా, అది సంక్షేమ కార్యక్రమం కానీ అభివృద్ధి కార్యక్రమం కానీ అన్నిట్లో మహిళల్నే వాళ్ళ పెద్దపీట వేసి వాళ్ళ ముందుకు తీసుకొస్తున్నటువంటి సందర్భంలో గత యాభై ఎనిమిది నెలల్లో రెండు లక్షల యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు నేరుగా అక్క చెల్లెమ్మల యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేసినటువంటి చరిత్ర ఈ భారతదేశం ఇంతవరకు ఎక్కడా లేదు.
ఈరోజు నేను ఢిల్లీలో ఉంటాం. ఢిల్లీలో ఉన్నటువంటి ఇతర రాష్ట్రాల ఎంపీలు కానీ అందరూ కూడా ఆశ్చర్యపోతుంటారు, ఎక్కడి నుంచి వస్తా ఉంది మీకు కానీ మీ ముఖ్యమంత్రి గారి అక్షయ పాత్ర ఏమైనా ఉందా, అంత డబ్బులు తీసుకొచ్చి ఒక్క మహిళల ఖాతాలోనే డైరెక్ట్గా ఈ ఇంత మనీ డబ్బులు వేసాడంటే అది ఒక చిన్న రాష్ట్రం. ఈరోజు మన రాష్ట్రం విడిపోయిన తర్వాత తెలంగాణ ఆంధ్ర అయిన తర్వాత పదమూడు జిల్లాల యొక్క ఈ రాష్ట్రంలో ఎలా సాధ్యమవుతుందని అందరూ కూడా ముక్కున ఏలేసుకునేటువంటి పరిస్థితి ఈరోజు దేశం అంతా కూడా ఉంది. కాబట్టి ఈరోజు చూస్తూ ఉన్నాం, ఎంత కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా, అది కరోనా వచ్చినా, అది వరదలు వచ్చినా, విపత్తులు వచ్చినా కూడా వాలంటీర్ వ్యవస్థను ఒక దాన్ని ఏర్పాటు చేసి వాళ్ళు కరోనా భయపడి ఇంట్లో నుంచి బయట రాకపోతే అందరి ఇళ్ళకు కూడా పెన్షన్తో పాటు రేషన్తో పాటు ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని మన ఇళ్లకు చేర్చినటువంటి ఘనత ఈరోజు జగనన్నది. కాబట్టి గతంలో ఎప్పుడూ చూశారుగా, గతంలో ఉండింది జన్మభూమి అనే నేను అంతకుముందు తెలుగుదేశం పార్టీలో ఉండాను. నాకు అక్కడికి ఇక్కడికి తేడా నాకు తెలుస్తా ఉంది ప్రత్యక్షంగా చూసేటువంటి వ్యక్తిని. జన్మభూమి కమిటీలని తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో పెట్టి ఒక చిన్న పెన్షన్ రావాలన్నా కూడా వాడికి మన పార్టీ కూడా వాడు ఏ ఎవడు ఏ కులస్తుడు వాడు ఏంటి అని చెప్పి అన్ని ఆరాలు తీసి వాళ్ళకి వాళ్ళకి కావాల్సిన వాడు మాత్రం ఇచ్చుకునేటువంటి పరిస్థితి ఉంటే, ఈరోజు జగనన్న ప్రభుత్వంలో పార్టీలకు అతీతంగా, అది తెలుగుదేశంలో కూడా గతంలో చాలా మంది ఉండుంటారు, ఈ రోజు ఇంతమంది ఇక్కడికి వచ్చారంటే తెలుగుదేశంలో కూడా ఉన్నటువంటి కరుడు కట్టిన తెలుగుదేశం వాళ్ళు కూడా ఈరోజు జగనన్న సంక్షేమ కార్యక్రమాలు అమలవుతున్నాయి. కాబట్టి ఈరోజు ఎక్కడికి పోయినా కూడా అక్క చెల్లెళ్ళందరూ కూడా జగనన్నకి మద్దతుగా మళ్ళీ ముఖ్యమంత్రి చేయడానికి వస్తున్నారు. కాబట్టి ఈరోజు జన్మభూమి కమిటీలు లేవు, ఈరోజు ఎటువంటి స్క్రూటినీలు లేవు. అర్హుడైనటువంటి వాడు ఎవడైనా, ఏ కులమైనా, ఏ సామాజిక వర్గానికి చెందిన వాడైనా, ఏ మతం వాడైనా, ఏ పార్టీ వాడైనా కూడా ఈరోజు వాళ్ళకి సంక్షేమ పథకాలు అందజేసినటువంటి ఘనత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిది. మనం చూస్తా ఉన్నాం, గతంలో దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, నేను ఎమ్మెల్యేగా ఉన్న, ప్రసన్న అన్న కూడా ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన మనసులో వచ్చినటువంటి ఒక ఆలోచన ఫీజు రియంబర్స్మెంట్. అంతకుముందు వరకు భారతదేశంలో ఎక్కడా లేదు. ఈరోజు మన బడుగు బలహీన వర్గాలు, సామాన్య సామాజిక వర్గాలు అందరూ కూడా బాగా చదువుకొని ఉన్నత స్థానాల్లో డాక్టర్లు కానీ, ఇంజనీర్లు కానీ, రాజకీయాలు కానీ అన్ని రంగాల్లో రాణిస్తూ ఉన్నారంటే ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా మన పిల్లల పై చదువులకి సహకరించిన నేత దివంగత రాజశేఖర రెడ్డి గారైతే, తండ్రికి మించిన తనయుడిగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు విద్యా వ్యవస్థ ద్వారా కానీ, అదే విదేశ విద్యా వ్యవస్థ ద్వారా కానీ ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పులు విద్యలో కానీ వైద్యులో కానీ తీసుకొచ్చినటువంటి ఒక గొప్ప సాంఘిక సంస్కర్త ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మనం చెప్పక తప్పనటువంటి విషయాన్ని నేను ఆ పార్టీలో చూశాను, ఈ పార్టీలో ఉన్నాను కాబట్టి నాకు వాస్తవంగా అన్నీ కూడా కంటికి కనపడతా ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు కేవలం ధనికులు మాత్రమే కార్పొరేట్ వైద్యం అంటే అపోలో హాస్పిటల్లోనో, విజయ హాస్పిటల్లోనో, లేకపోతే ఇంకా పెద్ద పెద్ద ప్రైవేట్ హాస్పిటల్ చూపించుకోవడానికి అవకాశం ఉండేది. కానీ దివంగత మహానేత జగన్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ప్రవేశపెట్టినటువంటి ఆరోగ్యశ్రీ ద్వారానే పేదవాడికి కూడా, సామాన్యుడికి కూడా ఈరోజు కార్పొరేట్ వైద్యం చేసుకునేటువంటి, దాంతోపాటు ఈరోజు జగనన్న వచ్చిన తర్వాత ఇంటింటికి డాక్టర్, అదేవిధంగా ప్రతి పల్లికి కూడా హెల్త్ సెంటర్స్, ఇన్ని విప్లవాత్మకమైనటువంటి వైద్యులు వైద్యంలో కూడా మార్పులు ఇచ్చినటువంటి పరిస్థితి మనం గతంలో ఎప్పుడూ చూడలేదు. కాబట్టి ఈరోజు సామాజిక న్యాయంలో కానీ, మహిళా సాధికారతలో కానీ, వీటన్నిటిలో కూడా ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు తీసుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ మళ్ళీ మనం ముఖ్యమంత్రి చేసుకోకపోతే నష్టపోయేది మనం అనేది మనం వాస్తవాన్ని గమనించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి అటువంటి ముఖ్యమంత్రి లేకపోతే రేపటి నుంచి ఈ సంక్షేమ కార్యక్రమాలు ఎప్పుడైతే మహిళలకి రుణాలు మాఫీ చేస్తానని రుణాలు మాఫీ చేయకుండా పోయినటువంటి పరిస్థితి, అదేవిధంగా రైతులకు రుణాలు మాఫీ చేస్తానని జగన్మోహన్ రెడ్డి మాత్రమే వచ్చిన తర్వాత మాత్రమే రైతులు రుణమాఫీ చేసినటువంటి పరిస్థితి. కానీ ఇటువంటి పరిస్థితులని మళ్ళీ పునరావృతం అవుతాయి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు